జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
12వ నెలైనటువంటి డిసెంబర్ మాసంలో ధనుస్సు రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ మాసం చివరి 16 నుండి 31వ తారీఖు వరకు, 16వ తారీఖు సోమవారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి జాతకులకి అర్ధమాస ఫలిత ప్రభావాలు, ఈ రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా వీరికి పితృదేవతల వంశ అంటే పితృదేవతల యొక్క కాస్త దోష ప్రభావాల వలన కానీ, కుటుంబంలో ఎవరైనటువంటి చనిపోయినటువంటి పెద్దల యొక్క కొంత దోషాల వలన కానీ, కుటుంబంలో ఇంట్లో కొన్ని అనుకోని అపశృతులు, సమస్యలు, చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తేటటువంటి ప్రభావాలు అధికంగా ఉన్నాయి. అంటే ఏదైనా వాహనాల మీద వెళ్తూ కింద పడటం కానీ, ఇంట్లో ఏదో ఆరోగ్యానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురవటం కానీ, ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు చేద్దామన్నా అవి సరిగా నడవలేము. పిల్లల యొక్క ప్రవర్తనలు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లల్లో కూడా నిరంతరము అనారోగ్య సమస్యలు, ఏదో ఇబ్బంది, ఏదో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఇలాంటివి కొన్ని దేవుడు మొక్కుల వల్ల కానీ, పితృదేవతల యొక్క అనుగ్రహ ప్రభావం వలన కానీ చిన్న చిన్న సంఘటనలు మీకు జరిగేవి. వాటి వలన కొన్ని అపశృతులు, సమస్యలు ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా అయ్యే ఉంటాయి. కాబట్టి ప్రథమంగా మీరు భగవంతుడికి సంబంధించిన ఏదైనా రుణాలు, మొక్కుబడులు ఉంటే దేవుడి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు, ఎందుకంటే ఈ మాసంలో చివరి సమయం కాబట్టి, అంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు చివరి కాలం కాబట్టి ఈ డిసెంబర్ చివరి సమయ కాలంలో ఏదైనా రుణాలు, మొక్కుబడులు, దేవుడి కార్యక్రమాలు ఉంటే వాటిని పూర్తి చేయటము, లేదు పితృదేవతలకు ఏదైనా చేయాల్సినటువంటి కొన్ని దాన ధర్మాల కార్యక్రమాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, ఏదైనా కొన్ని ప్రధానమైనటువంటి ముఖ్య పూజా కార్యక్రమాలకు సంబంధించి పితృదేవతలు చెల్లించవలసినటువంటి రుణప్రభావితమైనటువంటి ఏమైనా ఉండుంటే వాటిని తెలుసుకొని పూర్తిగా చెల్లించేటటువంటి ప్రయత్నాలు చేయటం వలన ముందున్న రోజులలో నూతన సంవత్సరంలో మీ మీద కొంత ఇన్ఫాక్ట్ పడకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి దైవ కార్యాలు, పితృదేవతల కార్యక్రమాలు, ఏదైనా శనిగ్రహ ప్రభావాలకు సంబంధించిన అంశాలు ఏమైనా ఉంటే వాటిని పూర్తిగా క్లియర్ చేసుకునే మార్గం చేసుకోండి. ఇది మంచిది. దీనివల్ల ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైతే మనము కొన్ని కార్యక్రమాలు అలాగే నెత్తిన పెట్టుకుంటామో వాటి వల్ల జరిగే సమస్యలు మంచికి బదులు చెడు కూడా జరగడానికి అవకాశం ఉంది. ఇక కుటుంబంలో ఆరోగ్య పరిస్థితులు ఈ సమయకాలం అంతా కూడా కొంచెం ఉక్కిరి బిక్కిరిగా ఉన్నప్పటికీ ఆరోగ్యంలో కూడా ఒక్కొక్క సమయము ఒక్కొక్క రకంగా మీకు ఉండటము, అంటే కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు బాగులేకపోవటము, ఏదో మందు మాకులు వాడటము, కొన్ని ఆపరేషన్లు, సిజేరియన్స్ కేసులు, ఈ తరహా సంబంధించినవి కూడా కొన్ని వ్యతిరేకతలు ఏర్పడటము జరుగుతుంది. ఆర్థిక వ్యవహారంగా రుణాలు వసూలు చేయాల్సినవి, అప్పులు కట్టాల్సినవి కొంతవరకు పర్వాలేదనే విధంగా మునుపటితో పోల్చుకుంటే ఈ సమయంలో కాస్త పర్వాలేదనే విధంగా ఉంటుంది. వ్యాపారంలో కూడా పెద్దగా మీకు కలుసుబాటు అనేది వచ్చినప్పటికీ ఏదో ఒక విధంగా అనర్థమైన ఖర్చులు అవుతూనే ఉంటాయి. ఉద్యోగంలో కూడా నూతన నిర్ణయాలు, నూతన ప్రయత్నాలు తలపెట్టినా అవి చేతి దాకా వచ్చి చేజారిపోయే ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక భార్యాభర్తల మధ్య కొంత అభిమానంతో కూడినటువంటి, అంటే ఇంటి పరిస్థితులు తెలుసుకొని వాళ్ళ యొక్క ప్రవర్తనలో విధానాలు, బిహేవియర్ కూడా మార్చుకొని కుటుంబం కోసం, ఇంటి పిల్లల కోసం కాస్త పెద్ద మనసుతో తెలివిగా వ్యవహరించగలిగే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. బంధుమిత్రులు, స్నేహితుల నుంచి ఎటువంటి అంతగా మీకు ఏదైతే మీరు ఆశించినటువంటి ఫలితం ఉంటుందో వారి నుంచి మీకు అంత ఫలితం రాకపోవచ్చు. అలాగే సమాజంలో ఉన్నటువంటి కొన్ని గౌరవ మర్యాదలు కూడా మీకు కొద్దిగా ఇబ్బందికరంగా కలిగించేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ముఖ్యంగా పిల్లల గురించి, ఆరోగ్యాల గురించి మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. పిల్లల యొక్క పరిస్థితి, స్థితిగతులను జాగ్రత్తగా తెలుసుకుంటూ వాళ్ళ యొక్క మీద కాస్త దృష్టి పెట్టి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆరోగ్య స్థితిగతుల్లో కూడా ఎక్కడ ఎప్పుడు ఏ ఇబ్బంది జరిగినా తక్షణమే మీరు జాగ్రత్త వహించే మార్గం చేసుకోవటం చాలా మంచిది. ఈ మాసంలో మీకు 27, 29 తిథులు, అలాగే 30వ తారీఖు అమావాస్య, ఈ మూడు తిథుల్లో మాత్రము చాలా జాగ్రత్తగా వర్తించకపోతే జరిగేటటువంటి సమస్యలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అలాగే ఏదన్నా దిష్టి దోషము, నరదృష్టి, ఏదన్నా శని ప్రభావము, కుటుంబ పరిస్థితులు ఏదైనా కాస్త అలజడిగా ఉన్నప్పుడు 29వ తారీఖు సాయంత్రం పూట నవధాన్యాలు, పసుపు, కుంకుమ, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులతో అక్షంతలతో కలిపి అన్ని గుప్పిడి గుప్పిడి కలిపి ఒక నల్లటి వస్త్రంలో కట్టి 29వ తారీఖు రాత్రి ఇంటి గుమ్మానికి, సింహద్వారానికి ముందు కట్టండి. 31వ తారీఖు ఉదయకాలం రోజున తీసి ఏదైనా దగ్గరలో ఉన్న నేలల్లో కానీ, చెట్ల కాడ కానీ, చెరువులో కానీ, బావిలో కానీ వేయండి. దాని వలన మీకు కాస్త మనశ్శాంతి, ప్రశాంతత కూడా పూర్తిగా నిలకడపడి నూతన సంవత్సరంలో కొంత నూతన ఆలోచనతో ముందుకెళ్లే పరిస్థితులు కూడా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.